హుస్నాబాద్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంను ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా మార్చడానికి తన తండ్రి పేరిట పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నారు. స్టీల్ బ్యాంక్ ద్వారా పెళ్లిళ్లు, శుభకార్యాల్లో స్టీల్ వస్తువుల వినియోగం పెంచి ప్లాస్టిక్ను తగ్గించేలా చర్యలు తీసుకోనున్నారు. దీనిపై ఇప్పటికే మహిళా సంఘాల ద్వారా గ్రామ గ్రామాన అధికారులు అవగాహన కల్పించారు. ఈ స్టీల్ బ్యాంక్ రేపు గురువారం హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ మండల కేంద్రంలో లాంఛనంగా ప్రారంభించనున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని విడతల వారీగా అన్ని మండలాలు, హుస్నాబాద్ పట్టణం నూట అరవై నాలుగు గ్రామాల్లో రెండు వందల డెబ్బై ఆరు మహిళా సంఘాల ఆధ్వర్యంలో వీటి నిర్వహణ కొనసాగించనున్నారు. పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్లో tiffin plates, lunch plates, water and tea గ్లాసులు, కప్స్, డిష్లు, బకెట్లు, చెంచాలు, వంటకాలకు అవసరమైనటువంటి గిన్నెలు ఈ స్టీల్ బ్యాంక్లో అందుబాటులో ఉంచామన్నారు. ప్లాస్టిక్ వాడకం ద్వారా రోగాల బారిన పడుతూ ఉండటంతో స్టీల్ సామాగ్రి వైపు ప్రజలు మారేలా ఈ స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేయనున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాలు, మండలాల హుస్నాబాద్ మున్సిపాలిటీలోని ఆరు వేల నాలుగు వందల నలభై మూడు మహిళా సంఘాల్లో అరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఆరు మంది సభ్యులు ఉన్నారు. ఇందులో సెర్చ్ కింద నూట అరవై నాలుగు గ్రామాల్లో రెండు వందల డెబ్బై ఆరు మహిళా సంఘాలు, మెప్మా కింద హుస్నాబాద్ మున్సిపాలిటీలోని ఇరవై వార్డుల్లో ఇరవై రెండు మహిళా గ్రూపుల్లోని ఐదు వేల నూట నలభై ఒక్క మంది సభ్యులు ఉన్నారు. వీటికి స్టీల్ బ్యాంకు అందించనున్నారు. ఈ యొక్క స్టీల్ బ్యాంకు కార్యక్రమాన్ని రేపు గురువారం సాయంత్రం నాలుగు గంటలకు కోహెడ మండలం కేంద్రంలోని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించనున్నారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ హైమావతి పర్యవేక్షించి అన్ని ఏర్పాట్లు చేశారు. కలెక్టర్ హైమావతి హెలిప్యాడ్ సమావేశ స్థలాన్ని పరిశీలించారు. సాయంత్రం నాలుగు గంటలకు పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు స్టీల్ సామాగ్రి పంపిణీ కార్యక్రమం గవర్నర్ చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశానికి సుమారుగా నాలుగు వేల మంది మహిళలు హాజరు కానున్నారని అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గం వ్యాప్తంగా రెండు వందల ఎనభై రెండు మహిళా సంఘాలకు స్టీల్ సామాగ్రి అందజేయడం జరుగుతుందని తెలిపారు. గవర్నర్ పర్యటనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి మొదటిసారి గవర్నర్ వస్తూ ఉండటంతో కార్యక్రమంలోని పాల్గొనడానికి స్థానిక నేతలు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు.